హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే నా పేరు అక్షర, మా ఆయన పేరు విష్ణు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రీసెంట్గా పెట్టినటువంటి వీడియోకి ఇది కంటిన్యూషన్ అనమాట. సో బర్త్డే ఉందని ఊరు వెళ్ళాం కదా, తర్వాత పార్టీ తర్వాత నెక్స్ట్ ఏం చేసినాం అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. wanaparthy మాత్రం మస్తు డెవలప్ అయింది. నేను స్కూలు, నా ఇంటర్, డిగ్రీ అక్కడనే కాబట్టి ఇంత development అస్సలు లేకుండే. ఎంత పెద్ద పెద్ద షాప్స్, షాప్ మాల్స్ కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ, స్వీట్స్, ప్రతి ఒక్క షాప్స్, ప్రతి ఒక్క షాప్ కూడా చాలా చాలా పెద్ద పెద్దగా పడడం జరిగింది. అండ్ నిజంగా wanaparthy చాలా అంటే చాలా పెద్దగా అయినట్టు అనిపించింది. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ఫెసిలిటీస్ అప్పుడు ఎందుకు లేవు అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. అప్పుడైతే ఇంతగానం అస్సలు లేకుంటుండే wanaparthyలో. ఇప్పుడు చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది అంతా కూడా. సో నేను, మా తమ్ముళ్ళు, మా ఆయన ఇట్లా బయటకు వద్దామని wanaparthyకి అయితే వచ్చినాము. అక్కడ స్వీట్స్, పానీపూరి, పావు బాజీ అవన్నీ తీసుకొని అందరం షేర్ చేసుకొని తిన్నాము. నిజంగా చాలా సూపర్గా ఉండిండే. ఇవన్నీ హైదరాబాద్ స్టైల్లోనే ఉన్నాయన్నమాట ఈ ఫుడ్ అంతా కూడా. అసలు నిజంగా చెప్తున్నా, అప్పట్లో ఇవన్నీ అసలు లేనే లేకుండా wanaparthyలో. నేనే షాక్ అవుతున్నా ఇవన్నీ చూసి, ఇంతలా చే-, ఇంతలా చేంజ్ అయింది ఏంటబ్బా అని. సో ఇక్కడ ఏంటంటే కూర్చోవడానికి ప్లేస్ లేకుండే, అదొక్కటి మైనస్ అనమాట. మిగతాదంతా సూపర్ ఉండే. ఇంకా wanaparthy నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇది రాజనగరంలో ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్. అప్పుడు జాతర ఉండే. ఇది జాతర వచ్చేసి ఇయర్కి ఒకసారి మాత్రమే వస్తది, నవంబర్ టు జనవరి ఆ టైంలో ఉంటది. జాతరకి వెళ్ళాము. ఇక్కడ పిల్లలు ఏం చేస్తున్నారు చూడండి. బర్త్డే పార్టీ అయిపోయిన మరుక్షణమే ఆ బెలూన్స్ అన్నీ, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ విప్పుకొని పోతారు కదా, బెలూన్స్ మనకే ఇస్తారు కాబట్టి ఆ బెలూన్స్తో అయితే విచ్చలవిడిగా ఆడిరు. ముగ్గురు కదా, one number one, number two, number three. Number three వాడిని కింద దొబ్బేసిర్రు ఇద్దరు కలిసి అన్నదమ్ములు.
మస్తు ఘోరంగా ఆడిండ్రు పిల్లలు. సైకిల్ కి ఆ బెలూన్స్ కట్టుకొని రింగ రింగ తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఆడిండ్రు. పెద్దోడైతే విక్కీ వాని పేరు. మా మామ చెప్పకుండా బయటికి పోయిందని వీడు గేట్ దగ్గరనే నిలబడి ఏడుస్తా ఉన్నాడు. చూడండి ఒకసారి.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడికి పోయిండు? మన ఎందుకు ఏడుస్తున్నావు? వస్తాడు కదా.
ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మా ఇంట్లో ఏ దావత్ అయినా సరే మేమందరం ఇట్లా కూర్చుంటాము. మా మమ్మీ ఒక్కతే వంటలు చేస్తూ ఉంటది. అంటే మా మమ్మీకి మా పిన్ని కానీ మా అత్తమ్మ వాళ్ళు కానీ వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసి ఇస్తారు. మా మమ్మీ వంట చేయడం జరుగుతుంది. చాలా బాగా చేస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా సరే మా అమ్మ వంటలలో సూపర్ ఫాస్ట్. ఐదు నిమిషాలలో వంట రెడీ చేసి పడేస్తుంది, అంత ఫాస్ట్. హాస్టల్లో మా అమ్మ వంట చేయడం జరిగింది. సో అట్లా బాగా అలవాటు. మా అమ్మ ఇంకా వంట చేయడము, మేమందరం చుట్టుముట్టు అంతా కూర్చొని ముచ్చట్లాడడం. నిజంగా పల్లెటూరు వాతావరణం అయితే సూపర్ సూపర్. అసలు ఎన్ని డబ్బులు పోసినా మనకి ఆ ఫ్రెష్ ఎయిర్ కానీ ఆ వాతావరణం మనకు అసలు దొరకది. అమ్మమ్మ తాతలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి విలేజ్ లైఫ్ని, విలేజ్ అట్మాస్ఫియర్ని. బర్త్డే వచ్చేసి సాటర్డే అయిందే. తినని వాళ్ళు ఉంటారు కదా నాన్ వెజ్, సో వాళ్ళకి సండే రోజు ఇట్లా చిన్న దావత్ లాగా చేసుకున్నాము. సో అందులో నేను కూడా ఒక మెంబర్ని. చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అమ్మమ్మ తాతల దగ్గరనే పెరిగినాను అనమాట. నాన్ వెజ్ లవర్ని, ఫుల్ అంటే ఫుల్ తింటుండే నేను. సో నాకు నల్లి బొక్క వేయకుండా అస్సలు ఉండేవాళ్ళు కాదు. మా అమ్మమ్మ, మా తాత, మా మామ అందరూ నాకు మా తమ్మునికి నల్లి బొక్క లివర్ది ఖచ్చితంగా వేసేవాళ్ళు, ఖచ్చితంగా తినిపించేవాళ్ళు. ఇంకా బ్రెయిన్ అయితే మా అమ్మమ్మ సూపర్ చేస్తుండే, మస్తు బాగా చేస్తుండే వంటలు కూడా. బట్ కరోనా వచ్చి చనిపోవడం జరిగింది. సో ఇట్లా అందరము ఈ విధంగా ఎంజాయ్ చేసినాము. నల్లిబొక్క ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద కమెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా ఇష్టం మా తమ్ముడు వీడు.
పాతోళ్ళకైతే ఎట్లా వద్దు, మన మన ఇద్దరికి.
డే స్కూలాకా? లిటిల్ లిటిల్ చామింగ్ అంట, లిటిల్ చామింగ్. మీ అమ్మ పేరు చెప్పరా అంటే మమ్మీ మా అమ్మమ్మకు పేరు పెట్టలేదు ఇంకా.
Little charming mummy.
అవునా?
నువ్వు పెట్టరా మీ అమ్మకు?
హాయ్ చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను.
Yo Laddu bro one. Yo
hi
hi Friends,
Laddu bro.
friends అను.
మాది Rajanagaram friends.
Hi bro one.
Hi friends, hi రా కాదు, హాయ్ ఫ్రెండ్స్ అను.
జిలేబీ లవర్స్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
తీసుకో.
పోతే
అవి తీసుకో.
ఎట్లా ఇచ్చింది మరి?
హాఫ్ కేజీ తెచ్చిన తెచ్చిన ఉదయం వన్ ట్వంటీ.
బావా లాస్ట్లో ఒకటి పెట్టిన చూడు, ఆడ ఉన్న ఎల్లో కలర్. అవును జాతర అంటే వాళ్ళకి ఇవే పెడతారు ఎందుకు? ఎల్లో ఎందుకు పెట్టరు? అవి బాగుంటాయి. ఇంకా ఒకటి అమ్మ మంచి టేస్ట్.
అరే ఇది కూడా సేమ్ రా, ఈ కలర్ వేసేది అంతే, ఏం జిలేబీ ఇది.
దా ఇగో తిని ఇప్పుడు నువ్వు
నాకు ఇష్టం జిలేబీ అంటే అమ్మ
అన్న వీళ్ళు
మా ఊరికి వచ్చాం, రాజనారాయణ జాతరకు వచ్చాం.
పెట్టుకో నోటే తొందరగా
చిన్న చిన్నది
తీసుకో తీసుకో రెండు తీసుకో.
ఫోర్ థర్టీ అంటే కథ టైం చెప్తుంది.
నా ముఖం బాగాలేదు,
చెప్పరా ఒకసారి చెప్పు.
బొట్టు లేదేం లేదు.
గారికి బిక్స్
చెప్పదు అది అట్లా.
చెప్తుంది, చెప్పదా? సిరి చెప్తుంది.
సిరి
సిరి చెప్తా నేను చెప్ప.
నీకు నీకు బిగ్ బాస్ లా ఎవరిష్టం?
గౌతమ్, నిఖిల్,
ఇంకా
ప్రేరణ,
ఎవరు
ప్రేరణ.
ప్రేరణ, అవినాష్,
పేరు?
ప్రేరణ అవినాష్.
అయ్యమ్మ,
ఇంకా ఇంకా
అవినాష్, విష్ణు, విష్ణు,
నీ ఎవరు గెలుస్తారు? ఎవరు అడుగు, ఎవరు గెలుస్తారు?
ఎవరు గెలుస్తారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లా?
గౌతమ్, నిఖిల్, అవినాష్,
అయిపోయి ఇదేసి అరే గౌత్
ఒక్కరి పేరే చెప్పాలి, చెప్పు ఎవరు విన్నర్.
ఎవరు గెలుస్తారు?
గౌతమ్, నిఖిల్,
అంతే.
ఓకే సార్,
ప్రేరణ.
నీ అమ్మ
చూడు తాత
నవ్వగా మా నా చిన్న తమ్ముడు రోజు తిట్టాడు.
ఇదే కదా.
ఏమని తిడతాడు?
ఏ నిఖిల్, ఏ నందిత, ఏ అని తిట్టాడు గట్టిగా.
లేదు తాత
సరేనా?
కాదు తిట్టలే, తిట్టడులే.
ఇప్పుడేం?
ఎవరు ఎవరు కొట్టిండ్రు?
అయ్యో అదే కమలాసన్.
ఎవరు ఎవరు కొట్టిండ్రు? ఎవరు కొట్టిండ్రు?
డాడీ.
డాడీ కొట్టిండా?
పిల్లల్ని ఎంత వీలైతే అంత అమ్మమ్మ తాతల దగ్గర, నాన్నమ్మ తాతల దగ్గర ఫుల్ ఆడుకోనియండి. ఆ వాళ్ళు లేని సిచ్యువేషన్లో మనకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే అంత బాధ అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఉన్నంత వరకు ఆ పిల్లలు వాళ్ళతో మంచిగానే నేర్చుకుంటారు తప్ప చెడు మాత్రం అస్సలు నేర్చుకోరు. ఆ కాబట్టి ఎంత వీలైతే అంత పిల్లల్ని మాత్రం అస్సలు దూరం చేయకండి చిన్న పిల్లల్ని. సో వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఖచ్చితంగా ఆడనివ్వండి, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. అండ్ అలాగే మీ పేరెంట్స్ చాలా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ఫైనల్ గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి రాజనగరం. మీ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ ఊరు ఎక్కడో కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.